నమస్తే మాస్టర్స్, నా పేరు శశికళ. నేను డాక్టర్గా పనిచేస్తున్నాను ఏలూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో. నాకు పిరమిడ్ మెడిటేషన్ రెండు వేల ఇరవై డిసెంబర్లో పరిచయం అయిందండి. రెండు వేల ఇరవైలో కడతాల్లో మహిళా ధ్యాన మహాచక్రం మూడుకి అటెండ్ అయ్యాను. అప్పుడే గురువు గారిని చూడడం జరిగింది. అక్కడ ఎంతో నాకు తెలియని ఒక మరో కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్లుగా నేను ఫీల్ అయ్యాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి కంటిన్యూగా మెడిటేషన్ చేస్తున్నాను. పిరమిడ్ మెడిటేషన్కి ముందు ఆ తర్వాత నా జీవితంలో నేను ఎంతో జ్ఞానాన్ని తెలుసుకున్నాను. అంతకుముందు ప్రతి చిన్నదానికి భయపడడం కానీ ఏడవడం కానీ అలా, అంటే నా తప్పేమీ లేకపోయినా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అలా ఉండేది. ఆ తర్వాత ఈ మెడిటేషన్లో మాస్టర్స్ ద్వారా జ్ఞానం తెలిసాక ఓహో, మన లైఫ్ డిజైన్ మనమే ఎన్నుకొని వచ్చాము, సో ఇదంతా అనుభవం కోసమే ఇలా జరుగుతుంది అన్న విషయం నాకు తెలిసింది. ఆ తర్వాత నాకు తెలిసిన సత్యాన్ని ఇప్పుడు నేను మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పిల్లలకి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను, అలానే నర్సింగ్ పిల్లలకి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. సో నేను నా క్లాసెస్ ఇప్పుడు నా క్లాస్ చెప్పడానికి ముందు వాళ్ళతో ధ్యానం చేయించి ఆ తర్వాత కొన్ని మంచి మాటలు చెప్పి ఆ తర్వాతే నేను నా క్లాస్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. అది కూడా ఏలూరు వచ్చాక రవీంద్ర మాస్టర్ అని ఒక మాస్టర్ గారు ఉండేవాళ్ళు. సారు గవర్నమెంటు కాలేజీకి ప్రిన్సిపల్గా చేశారు. అప్పుడు అక్కడ స్టూడెంట్స్ మా దగ్గరికి వచ్చారు, అంటే సార్ దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ వాళ్ళ ద్వారా తెలిసింది సార్ కంపల్సరీ మెడిటేషన్ చేయించిన తర్వాతే వాళ్ళకి క్లాసెస్ చెప్పేవాళ్ళు అని. నాకు అనిపించింది ఓకే నేను పిల్లలకి మెడిటేషన్ చేయిద్దాము అని. అప్పటి నుండి వాళ్ళకి కంపల్సరీ మెడిటేషన్ చేయించాకే నా క్లాసెస్ చెప్పడం స్టార్ట్ చేశాను. అలానే నేను ఈ ధ్యానంలోకి రావడం మా నాన్నగారు పిఎంసి ఛానల్లో ధ్యానం గురించి తెలుసుకున్న తర్వాత అమ్మ నాన్న చెప్పిన తర్వాత నేను ధ్యానంలోకి రావడం జరిగింది. సో గురువుగారి లక్ష్యాలైన ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్కి నా వంతు కృషి నేనేం చేయాలి అని అన్నప్పుడు మేము పిఎంసి ఛానల్ ద్వారా వచ్చాం కాబట్టి సో పిఎంసి ఛానల్కి సపోర్ట్ చేస్తే ఎంతోమంది మా ఈ పిఎంసి ఛానల్ ద్వారా ధ్యానంలోకి రావడం జరుగుతుంది కదా అనిపించింది. ఏలూరు వచ్చాకనే ఈసీఎస్ సిస్టమ్ అని, ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ సిస్టమ్ అని ఒకటి ఉంది. సో దాని ద్వారా మనం పిఎంసికి ఎవ్రీ మంత్ ఆటోమేటిక్గా మన అకౌంట్ నుంచి డిడక్షన్ జరుగుద్ది అనమాట. దాని గురించి తెలిసింది. సో అప్పటి నుంచి నేను పిఎంసికి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాను. అంతకుముందు కూడా పిఎంసి ఛానల్కి సపోర్ట్ చేసేవాళ్ళం, కాకపోతే ఇది తెలిసాక ఇంకా ఎవ్రీ మంత్ మనకి సంబంధం లేకుండా అవి అలా డిడక్ట్ అవుతాయి. ఆ తర్వాత ధ్యాన జగత్ మాసపత్రిక అంటే ఎవ్రీ మంత్ మేము తీసుకుంటాము. అలానే ఇంకా చాలామందికి ధ్యాన జగత్ సార్ చెప్పారు, ఇలా దానికి కూడా మనం సపోర్ట్ చేస్తే వాళ్ళే కొన్ని అడ్రస్లు కలెక్ట్ చేశారు, అక్కడికి ఎవ్రీ మంత్ పంపిస్తాము అని. సో దానికి కూడా నేను ఆటోమేటిక్ డిడక్షన్ పెట్టాను. సో పిరమిడ్ జగత్కి కూడా ఆ పీపీజే గురించి మేడం చెప్పారు. సో దానికి కూడా అది ఇంకా చేయలేదు, చేయాలి. సో ఆ విధంగా నేను ఈ పిరమి అంటే గురువుగారి లక్ష్యాల కోసం అంటే ఆ విధంగా నేను ప్రచారం చేస్తున్నాను. సో దీంట్లో అంటే చాలా అంటే ఎంతో జ్ఞానం తెలిసింది. సో చాలా బాగుంది. ఇంతకుముందు యాజ్ ఏ డాక్టర్గా కూడా మేము ఎంతోమందికి చెప్తూ ఉంటాము, పీస్ఫుల్గా ఉండాలి, మైండ్ ప్రశాంతంగా ఉండాలి అంటే ధ్యానం చేయాలని. మోస్ట్ ఆఫ్ the diseases ఇప్పుడు వచ్చే రోగాలన్నీ కూడా సైకోసోమాటిక్ డిజార్డర్స్ అని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. WHO కూడా ఎన్నోసార్లు చెప్పింది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. అంటే మనిషిలో ఉన్న స్ట్రెస్ వల్ల, అది తెలియని స్ట్రెస్, దానివల్లే చాలామందికి ఈ సైకోసోమాటిక్ డిజార్డర్స్ వస్తున్నాయి. సో దానికి స్ట్రెస్ నుంచి రిలీవ్ అవ్వాలి అంటే ఉన్న ఒకే ఒక్క తరుణోపాయము ధ్యానం ఒక్కటే. సో ధ్యానంలో అవన్నీ క్లియర్ అయిపోతాయి. అందులో ఇంకా ఇందులో బాగా నచ్చింది ఏంటంటే శాకాహారం. నాకు అంతకుముందు కూడా శాకాహారం చాలా ఇష్టం. కాకపోతే నేను పుట్టింది మాంసాహార కుటుంబంలో కాబట్టి దానికి నాన్న అమ్మ వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళు ధ్యానంలోకి వచ్చారో వెంటనే వాళ్ళు మాంసాహారం మానేశారు. సో అది నాకు చాలా బాగా నచ్చింది. సో అప్పటి నుంచి మా పాప కూడా శాఖ అంటే మేము కంప్లీట్గా ఇంట్లో శాకాహారాన్ని తీసుకుంటాము. Thank you masters.